మీ అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథములో యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. మన పాపములను మనము ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును అని రాయబడి ఉంది. విశ్వాసులు అందరూ తమ పాపములను ఒప్పుకోవలసిన అవసరతను గురించి యోహాను గారు విశ్వాసులకు రాస్తూ ఉన్నాడు. ఏ విధంగానైనా దేవుని పరిపూర్ణ నీతి న్యాయాలకు, పవిత్రతకు వ్యతిరేకంగా మనసులో, మాటల్లో, క్రియల్లో ఉండేది ఏదైనా సరే అది పాపము అని వాక్యం సెలవిస్తా ఉంది. క్రీస్తు మన పాపములకు పరిహారం చెల్లించాడు. అందువలన మనము పశ్చాత్తాపడి వాటిని ఒప్పుకుని ఎడల నమ్మదగిన దేవుడు నీతిమంతుడు, న్యాయం ఆధారముగా దేవుడు మన పాపములను క్షమించి మనలను పవిత్రులుగా చేస్తాడు.